Team India one day captain Rohit Sharma ఈ సీజన్ IPL లో అదరగొడుతున్నాడు. ఆరంభంలో పేలవ ఫామ్ తో ఇబ్బంది పడిన హిట్ మ్యాన్ మిడ్ సీజన్ కి వచ్చేసరికి ఫామ్ అందుకున్నాడు. చెన్నై సన్ రైజర్స్ పై భారీ ఇన్నింగ్స్ ఆడాడు. ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్ల్లో మూడు అర్ధ సెంచరీలతో మూడు వందల పరుగులు చేశాడు. IPL పునఃప్రారంభంలో ముంబై ఇరవై ఒకటిన ఢిల్లీతో తలపడనుంది. ప్లే ఆఫ్ రేస్ లో పోటీ పడుతున్న ముంబై ఢిల్లీని ఎలాగైనా ఓడించాలి అనుకుంటుంది. అక్షర్ పటేల్ సారథ్యంలో ఆరంభంలో అదరగొట్టిన ఢిల్లీ మిడ్ సీజన్ లో తేలిపోయింది. వరుస ఓటములతో టేబుల్ టాప్ నుంచి ఐదో స్థానానికి పడిపోయింది. కాగా ముంబై ప్లే ఆఫ్స్ లో అడుగుపెట్టాలంటే రోహిత్ ఖచ్చితంగా ధాటిగా ఆడాల్సి ఉంటుంది. ప్రస్తుతం భీకర ఫామ్ లో ఉన్న హిట్ మ్యాన్ ఎలాంటి ఒత్తిడి లేకుండా బ్యాటింగ్ చేస్తున్నాడు. ముఖ్యంగా అతనిపై కెప్టెన్సీ ఒత్తిడి లేకపోవడంతో స్వేచ్ఛగా ఆడగలుగుతున్నాడు. Rohit Sharma ముంబై ఇండియన్స్ కెప్టెన్ గా ఉన్నప్పుడు అతనిపై కెప్టెన్సీ ఒత్తిడి ఉండేది. దాని ప్రభావం అతని బ్యాటింగ్ పై కూడా పడింది. రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై మూడు మధ్య Rohit Sharma ముంబై ఇండియన్స్ కెప్టెన్ గా వంద మ్యాచ్లు ఆడాడు. ఈ కాలంలో ఇరవై నాలుగు పాయింట్ ఆరు సగటు, నూట ఇరవై ఏడు పాయింట్ నాలుగు స్ట్రైక్ రేట్ తో రెండు వేల మూడు వందల ముప్పై ఏడు పరుగులు చేశాడు. ఇందులో పదమూడు అర్ధ సెంచరీలు నమోదయ్యాయి. ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ నుంచి తప్పుకున్న తర్వాత Rohit Sharma ఇరవై ఐదు ఇన్నింగ్స్లు ఆడాడు. ఈ కాలంలో ఏడు వందల పదిహేడు పరుగులు చేశాడు. సగటు స్ట్రైక్ రేట్ లో మెరుగుదల కనిపించింది. సగటు ముప్పై ఒకటి పాయింట్ ఏడుకి పెరిగింది. స్ట్రైక్ రేట్ దాదాపు నూట యాభై ఒకటిగా చేరుకుంది. ఈ గణాంకాలను పరిశీలిస్తే రోహిత్ కెప్టెన్ నుంచి వైదొలిగిన తర్వాత బ్యాటింగ్ లో గణనీయమైన మార్పు వచ్చింది. ఇదే బ్యాటింగ్ స్ట్రైక్ రేట్ తో మరికొన్ని మ్యాచ్లు ఆడితే ముంబై ప్లే ఆఫ్ చేరుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. మరోవైపు ఈ సీజన్లో ముంబై లీగ్ దశలో మరో రెండు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఇప్పటికే పన్నెండు మ్యాచ్లు ఆడింది. అందులో ఏడు గెలిచి పద్నాలుగు పాయింట్లతో నాలుగో స్థానంలో కొనసాగుతుంది.